హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి five floor new commercial complex సేల్కి వచ్చిందండి. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు, స్టీల్ రైలింగ్ పైప్ వచ్చింది. ఇక్కడే మనకి పక్కన లిఫ్ట్ వచ్చింది. లిఫ్ట్కి ఎదుర ఇక్కడ ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరు ఇక్కడ గేట్ తోటి పార్టీషన్ చేశారు. పైన పీవీసీ సీలింగ్ అనేది చేశారండి, పీవీసీ షీట్ తోటి. ఈ ఎలివేషన్కి గ్లాసు అదేవిధంగా స్టీల్ పైప్ తోటి ఎలివేషన్ ఇచ్చారు. ఇక్కడ మనకి లిఫ్ట్ వచ్చింది. ఇదంతా కూడా కమర్షియల్ కాంప్లెక్స్ లాగా స్ట్రక్చర్ అంతా కూడా దీన్ని బిల్డింగ్ అయితే బిల్డ్ చేశారండి. ఇక్కడంతా కూడా స్టెప్స్, ఇక్కడ మనకి పార్టీషన్ అవుతుందన్నమాట. సో మనం ఒక ఆఫీస్ లాగా కానీ కళ్యాణ మండపంగా కానీ ఈ విధంగా మనం యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగు, ఒక రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు, ఇంకొక రోడ్డు వంద అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. ఈస్ట్ సౌత్ కార్నర్లో ఉంటుంది. ఇక్కడ మనకి ఎంట్రన్స్ షట్టర్ ఇచ్చారండి. సో మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అంతా కూడా ఫ్లోరింగ్ గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. పైన పీవీసీ సీలింగ్ చేశారు. విండోస్ ఇచ్చారండి వెంటిలేషన్ కోసం. సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. సేఫ్టీగా ఐరన్ గ్రిల్ కూడా ఇచ్చారు. త్రీ ఫేజ్ కరెంట్ అండి ఇదంతా కూడా. సో ఇదంతా కూడా మనం ఒక ఆఫీస్ పర్పస్గా గూడంగా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. కళ్యాణ మండపంగా కూడా బాగుంటుందండి. ఇది మొత్తంగా మనకి మూడు వందల గజాల్లో ఉంటుంది. యాభై యాభై నాలుగు కొలతల్లో ఉండే స్క్వేర్ బిట్ అండి ఇది. యాభై యాభై నాలుగు కొలతల్లో ఉండే మూడు వందల గజాల బిల్డింగ్ అండి ఇది. గ్రౌండ్ ఫ్లోర్లో కింద సెల్లార్ వచ్చింది. అది కాకుండా పైన మొత్తం నాలుగు ఫ్లోర్లు ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కూడా ఓపెన్ స్పేస్ అయితే వదిలేశారు. సో సెంట్రల్ ఏసీకి ప్లాన్ చేసే విధంగా ఈ విధంగా బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుంది. విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో వస్తుందండి. వాంబే కాలనీ ఏరియాలో, అజిత్ సింగ్ నగర్కి దగ్గరగా ఉండే వాంబే కాలనీ ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి ఇది. రెండు రోడ్ల కార్నర్లో ఉంటుంది. సో ఎవరైతే ఆఫీస్ పర్పస్గా లేదా గూడంగా లేదా కళ్యాణ మండపంగా చూస్తున్నారో వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. సో కొంత కళ్యాణ మండపంగా యూజ్ చేసుకుంటూ కొంత లార్జ్గా కూడా యూజ్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి లోపల బాత్రూమ్స్ కూడా ఇచ్చారు. వెస్టర్న్ కమోడ్ వచ్చింది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మనకి గజం లక్ష యాభై వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. మొత్తం మూడు వందల గజాల్లో ఉంటుంది. ఎన్ని గజాలు ఉంటే అన్ని గజాలు గజం లక్ష యాభై వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో ఇది ఉత్తరం వైపు ఉండే సొందండి. ఈ సొంతలో కూడా మనకు ఒక కామన్ బాత్రూమ్ వచ్చింది. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వచ్చింది. ఇక్కడ కూడా వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. బాత్రూమ్స్కి యూపీవీసీ డోర్ అయితే ఇచ్చారండి. సో ఈ విధంగా బిల్డింగ్ పరంగా అంతా కూడా చాలా బాగుందండి.
ఎక్కడా కూడా ఎటువంటి రిమార్క్ లేకుండా చాలా బాగుంది. న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అనమాట. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే వెంటనే తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ ప్రాపర్టీ న్యూ ప్రాపర్టీ కాబట్టి మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. మీకు ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా నాలుగున్నర లేదా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే వాంబే కాలనీ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి.
అదేవిధంగా.
మేము ఓన్లీ కమర్షియల్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, bank auction properties, individual houses, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏదైనా ప్రాపర్టీ కొనాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా, లేదా మీరు ఏమైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you.